నమస్కారం, CITY NEWS TELUGU కి స్వాగతం. బాపట్ల జిల్లా చీరాల దళిత మహాసభ రాష్ట్ర అధ్యక్షులు మాచవరపు జూలియన్ విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లౌకిక భారతదేశంలో హిందువులు, ఆర్ఎస్ఎస్ వాదులు క్రైస్తవులపై దాడులకు దిగుతున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో వాక్ స్వాతంత్రం కల్పించారు. ఎవరు ఏ మతాన్నైనా స్వీకరించవచ్చని తెలియజేశారు. మన పాస్టర్ ప్రవీణ్ మరణం మర్డరా లేక యాక్సిడెంట్ అని విచారణ చేయకుండానే యాక్సిడెంట్ అని చెప్పారు. ఈ వాదాన్ని మేము ఖండిస్తున్నట్లు తెలిపారు. క్రైస్తవ సోదరులందరూ కూడా బయటకు రావాలని పిలుపునిచ్చారు.
ఈ భారతదేశంలో మనుధర్మంతో కుల వివక్ష నడుస్తున్నటువంటి ఈ సమాజంలో భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ లౌకిక వాదంతో 18 సంవత్సరాలు ఎదిగిన వాడు ఏ మతాన్నైనా తీసుకోవచ్చు, ఏ కులంలోకైనా పోవచ్చు అనేటువంటి ఒక హక్కును కల్పించాడు. వాక్ స్వాతంత్ర్య హక్కును కల్పించాడు. ఈ ప్రజాస్వామ్యంలో హిందువులు క్రైస్తవులపై దాడులు చేస్తూ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే వాటికి సమాధానం చెప్పడానికి మరి ప్రవీణ్ ప్రకటన ఆయన ఏం చేశాడు? ఇది క్రైస్తవ మతం అనేది నీవనే నీ పొరుగు వారిని ప్రేమించు అని చెబుతుందే తప్ప ఎవరి మీద దాడులు చేయటం లేదు, ఎవరికేం అన్యాయం చేయటం లేదు, కాబట్టి మీరు మాట్లాడే పద్ధతి కాదు అని చెప్పని ఆయన యూట్యూబ్లో మరి టీవీల్లో ఆయన చర్చా వేదికల్లో పాల్గొంటూ ఉన్నాడు. అది చూసి ఓర్చుకోలేనటువంటి ఈ మనువాదులు, హిందూ మతతత్వవాదులు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు మరి ఈరోజు మరి ప్రవీణ్ పగడాపై దాడి చేయడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. మరి ఈ రోజు దాడి జరిగిందని దాంట్లో అది దాడి జరిగిందా యాక్సిడెంట్ అయిందా అనేది నిర్ధారించాల్సింది మరి మనిషి మీద ఉన్నటువంటి గాయాలను బట్టి జరుగుతున్న ఇన్సిడెంట్ బట్టి చెప్పాలి. పోలీసులు ఏమీ లేకుండానే అది యాక్సిడెంట్ కేసు అని చెప్పి చిత్రీకరించడం అనేది దుర్మార్గమైన చర్య. ఎందుకంటే అక్కడ ఆయన ముఖం మీద గాయాలు ఉన్నాయి, బాడీ మీద గాయాలు ఉన్నాయి, మరి ఆయన దాడి చేసిన కర్రలు అక్కడే బ్లడ్ షాలతో అక్కడ పడి ఉన్నాయి. మరి వీటిని చూసినప్పుడు సస్పెక్టెడ్ ఆఫ్ మర్డర్ కింద బుక్ చేయాలి. ఆ తర్వాత పోస్ట్ మార్టం వచ్చిన తర్వాత దాన్ని ఎలా మార్చాలో అప్పుడు చేయాల్సిన ఆవశ్యకత ఉంది. అయితే వాటన్నిటిని తప్పించి మరి అది యాక్సిడెంట్ కేసుగా చెప్పడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. మరి పోలీసులు అక్కడ ఇన్సిడెంట్ జరిగిన దగ్గర మరి చుట్టూ కూడా గ్రౌండ్ గీసి ఆడ ఎవరిని రానియకుండా సాక్ష్యాధారాలు సేకరించాల్సినటువంటి వాళ్ళు మరి జనాలు ఎగబడి వచ్చి చూస్తా ఉంటే ఇష్టమైన జనాలు వదిలిపెట్టి ఆ సాక్ష్యాలన్నింటిని కూడా స్మాష్ అయ్యే పరిస్థితికి మరి పోలీసులు వాళ్ళు సహకరించారని ఈ సందర్భంగా చెప్పాల్సి వస్తుంది. మనం చూస్తున్నాం, ఎక్కడైనా మరణం జరిగినా యాక్సిడెంట్ జరిగినా చుట్టూ ఒక కాంపౌండ్ గీసి దాంట్లో ఎవరు రానికుండా చేస్తారు. మరి ఆ పరిస్థితి పోలీసులు ఎందుకు చేయలేదు? మరి ఈ రోజు ప్రవీణ్ ప్రగడాన్ని దాడి చేస్తే మరి దాడి ఏం చేశారా, మరి యాక్సిడెంట్ చేశారా అనేది తర్వాత తేల్చవలసిన ముందు దాని యొక్క ఆధారాలు.
మహిళా సాధికారత ధ్యేయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నారని ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు పేర్కొన్నారు. బుధవారం వేమూరు నియోజకవర్గ పార్టీ కార్యాలయంలో డ్వాక్రా మహిళలకి ఉన్నతి ద్వారా అందించి వ్యక్తిగత రుణాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
గారు, మన ప్రీతమ నాయకులు ఆనంద్ బాబు గారు తీసేసి గౌరవనీయులు పెద్దలు మన పట్టిపోలు సాయిబాబు గారు మాట్లాడుతారు.
మీ గురించి నిరంతరం ఆలోచించే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఇది యథార్థం. ఎందుకంటే అసలు ఈ వ్యవస్థ సృష్టికర్త చంద్రబాబు నాయుడు గారు, డ్వాక్రా సంఘాల సృష్టికర్త నారా చంద్రబాబు నాయుడు. మహిళలకి ఆర్థిక స్వావలంబన ఉండాలి, మహిళ తన కాళ్ళ మీద తను నిలబెట్టుకోవాలి, కుటుంబాన్ని ధైర్యంగా పోషించి ముందుకు తీసుకెళ్లే స్వతంత్రత మహిళకు ఉండాలి, అన్ని రంగాల్లో మహిళలు ముందు నిలబెట్టాలని అంతమంది ఎంతమంది ఆలోచన చేసినా అది ఆచరణలో తీసుకొచ్చింది మాత్రం చంద్రబాబు నాయుడు గారు. ఆయన సంఘాలు ఈ డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసి బలోపేతం చేసినాక వ్యవస్థని ఇక ఎవరు వచ్చినా కూడా తర్వాత మధ్యలో అధికారంలోకి వచ్చినా ఆ వ్యవస్థను కొనసాగిస్తూ వచ్చారు. అంతేగాని దీనికి కారణం మాత్రం చంద్రబాబు నాయుడు అనేది మర్చిపోకూడదు. ఈరోజు బాగా బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థులందరూ పోయిన సంవత్సరం జరిగిన ఎన్నికల్లో గెలిపించారు మీరందరూ. మళ్ళీ అప్పటి నుంచి కూడా ఇదే ఆలోచన, ఇంకా రెట్టించిన ఉత్సాహంతో ఇంకా ఏ విధంగా పైకి తీసుకెళ్లాలని. గతంలో వేలల్లో లక్షాధికారులు ఆ స్థాయిలో ఆలోచన చేసేవాళ్ళు, ఇప్పుడు కోటీశ్వరులు చేయాలనేది ఆయన తలంపు. ప్రతి కుటుంబం నుంచి కూడా ప్రతి పేదరికంలో ఉన్నవాళ్ళు కూడా కోటీశ్వరులు కావాలనేది ఆయన కళ. ఆ కళకు తగ్గ విజన్తో అందరినీ ముందుకు నడిపించడానికి ఆయన ఆలోచన చేస్తా ఉన్నాడు. అంటే ఆయన ఆలోచన తగ్గట్టుగా మనం కూడా అందిపుచ్చుకొని నడవాల్సిన అవసరం ఉంది.
విజన్ ముందు.
బాపట్ల జిల్లా వేటపాలెం మండలం ఆమోదగిరి పట్టణం మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాల అభివృద్ధికి భద్రతకు పట్టుభద్రుల సంఘం ఆధ్వర్యంలో 50,000 రూపాయల చెక్ని సంఘ అధ్యక్షులు ప్రతి వెంకట సుబ్బారావు ప్రధానోపాధ్యాయులకి అందజేశారు. కార్యక్రమంలో సంఘం ప్రధాన కార్యదర్శి సుంకర వెంకట లక్ష్మీప్రసాద్, సహాయ కార్యదర్శి చుండూరి నాగాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
వేటపాలెం మండల పరిషత్తు అప్పర్ ప్రైమరీ స్కూలు ఆమోదగిరిపట్నం నందు ఇటీవల జరిగినటువంటి వార్షికోత్సవ సభలో పట్టభద్రుల సంఘం ఆధ్వర్యంలో ఆ స్కూల్లో జరుగుతున్నటువంటి విధానాలను మాస్టర్ గారు చెప్పినప్పుడు విని వెంటనే మేము స్కూల్ గేట్ నిర్మాణం నిమిత్తం 50,000 విరాళం అందజేయడానికి అందుకు వారు ఒక 20,000 రూపాయలు మ్యాచింగ్ గ్రాంట్ ఏర్పాటు చేసుకోవాలని కోరాము. దానికి మాస్టర్ గారు సుధాకర్ రావు గారు స్పందించి ఈ రోజున 20,000 మ్యాచింగ్ గ్రాంట్ తీసుకుని వచ్చి మా వద్ద నుంచి ఈ రోజున గేటు నిమిత్తము 50,000 రూపాయల చెక్కు మా యొక్క సంఘం సభ్యులైనటువంటి ప్రధాన కార్యదర్శి అయినటువంటి ప్రసాదరావు గారు, సహాయ కార్యదర్శి అయినటువంటి మన నాగార్జున గారు, సభ్యులైనటువంటి మురళీకృష్ణ గారు, అదేవిధంగా కర్ణ మురళీకృష్ణ గారు, మరి పెద్దలు శ్రీమన్నారాయణ గారి సమక్షంలో ఈరోజు చెక్కును అందజేయడం జరిగింది. మీరు స్కూల్లో ప్రస్తుతం ఉన్న పరిస్థితులను కొద్దిగా మార్పు చేసుకొని గోడలు కూడా నవీకరణ చేసుకొని ఆ గేట్ ఏర్పాటు చేసుకోవాలని మేము మరొకసారి కోరుకుంటూ, పరిసర ప్రాంత ప్రజలు కూడా ఈ యొక్క పాఠశాలను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉందనే విషయాన్ని మరొకసారి ఒక్కాణిస్తున్నాం.
బాపట్ల జిల్లా చీరాల ప్రభుత్వ వైద్యశాలలో సినీ హీరో రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. అనంతరం కూటమి నాయకులు రోగులకి పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన, బీజేపీ, రాధారంగా మిత్ర మండలి నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏముందంటారు అసలు ఇది రైట్?
అవును, ఏం అవసరం లేదా?
అలా గచ్చాలు కాదు, ఇది ఎక్కువ వేసుకో.
ఈ సందర్భం
శిల్ప తగ్గించింది కదా.
పాత్రధారి సూత్రధారి అన్ని ఆయనే.
ఇటు
మళ్ళీ నా పేరు లేదు, నా ఫోటో వేయండి, నాకు చెప్పండి.
తిడుతున్నారా, ఎగతాళి చేస్తున్నారా, పొగుడుతున్నారా?
లేదు సార్, నేను ఇక్కడ అట్టున్నాను.
స్టార్ ఫ్యామిలీలో ఉన్న రామ్ చరణ్ బాబు జన్మదిన శుభాకాంక్షలు. చీరాల కూటమి నాయకులందరూ కలిసి ఇక్కడ మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఉండు రక్తదానం శిబిరం ఏర్పాటు చేసి పేద ప్రజలకి రక్తదానం అనేది మన చిరంజీవి గారు ఎప్పుడో స్థాపించింది. ఎందుకంటే చీరాలలో నాకు 25-30 సంవత్సరాల నుంచి తెలిసిన విధంగా మన మామిడాల సీను వాళ్ళ టీము ఫ్యాన్స్ అంతా కలిసి పేద ప్రజలకు అర్జెంటుగా ఏదన్నా బ్లడ్ డొనేషన్ చేయాల్సి ఉంటే హఠాత్తుగా ఫోన్ చేసి అప్పటికప్పుడు తెప్పించి వాళ్ళ సొంత టీంతో ఆ రక్తదానం చేయించి వాళ్ళకి చాలా ప్రాణదానం చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఈరోజు కూడా మీరందరూ తెలుసుకోవాల్సింది ఒకటి, మనిషికి మనిషికి సహాయం చేసుకోవటం అది మన మానవ ధర్మం అని చెప్పి.
ఈ రోజున మా అన్నయ్య మెగాస్టార్ గారి తనయుడు రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ సినీ పరిశ్రమలో తండ్రి పేరు చెప్పుకొని పైకి వచ్చి ఉన్నారు. అలా కాకుండా తండ్రికి మించిన కొడుకులాగా రామ్ చరణ్ ఎన్నో విధంగా చేస్తున్నాడు. మాకు అభిమానులకు అందరూ కూడా చాలా సంతోషంగా బ్రహ్మాండంగా సంతోషిస్తున్నాడు. ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా ఆ అన్నయ్య చిరంజీవి గారి లాగానే వాళ్ళ అబ్బాయి కూడా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి ఈ రోజున రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తున్నందుకు మన మిత్రులందరూ కూడా, మన జనసేన వీర మహిళలందరూ కానీ, మన జనసేన నాయకులు, చిరంజీవి ఫ్యాన్స్ అభిమానులు, రామ్ చరణ్ అభిమానులు అందరూ.
ఈరోజు చాలా మంచి రోజు. ఎందుకంటే మా మెగాస్టార్ చిరంజీవి గారి తనయుడు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మేము పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. ప్రతి సంవత్సరం రామ్ చరణ్ గారి పుట్టినరోజుకి మా మావిడాల శ్రీనివాసరావు గారు, మేము, మా వీర మహిళలు, మా గోకుల్ కిరణ్ అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా నిర్వహిస్తున్నాము. అలాగే మా మిత్రులు పట్టణ అధ్యక్షులు గజవల్లి శ్రీనివాసరావు గారు మా కార్యక్రమాలకి ఎంతో సహాయ సహకారాలు చేస్తున్నాడు. మేము ముఖ్యంగా చెప్పొచ్చేది ఏంటంటే, ఇలాంటి సేవా కార్యక్రమాలు కొణిదెల ఫ్యామిలీలో జరుగుతాయి. మేము మొదటి నుంచి చిరంజీవి గారి అడుగుజాడల్లో నడుస్తూ వారి మొదటి నుంచి బ్లడ్ డొనేషన్ కానీ ఈ సేవా కార్యక్రమాలు కానీ.
బాపట్ల ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో బాపట్ల నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా బాపట్ల నియోజకవర్గ ఎమ్మెల్యే వేగేశన నరేంద్ర వర్మరాజు, ఉమ్మడి గుంటూరు కృష్ణ ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
ఈ సభ అనంతరం మీ అందరూ కూడా ఆ ఇఫ్తార్ విందులో పాల్పంచుకొని ఫౌండేషన్ ఆఫీస్ దగ్గర నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ప్రతి బుధవారం ప్రజా సమస్యల మీద ఆఫీసులో వినతి పత్రాలు తీసుకోవాలని తెలియజేయటం, అందులో భాగంగా అదే రోజు కార్యకర్తలు కానీ కేడర్తో కూడా సమావేశాలు నిర్వహించుకుని పార్టీ పరంగా ఉండే ప్లస్ are minus ఏమైనా ఉంటే డిస్కస్ చేసి ఎప్పటికప్పుడు పరిష్కార దిశగా ముందుకెళ్తాం. అందరినీ కలుపుకొని పార్టీని మరింత అభివృద్ధి తీసుకెళ్తాం, ప్రతి బుధవారం చేయాలని తెలియజేయటం, అది ఈ రోజు ఇఫ్తార్ విందు వెళ్ళటం ప్లస్ ఈ కార్యక్రమం మనం ఫస్ట్ పొద్దున్నే చేసుకుందాం. నేను దీనికోసం ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని ఇక్కడికి రావాలి, మన కార్యకర్తలందరికీ అలాగే బూత్ ఇన్ఛార్జీలుగా పెట్టి ప్రతి 30 మందికి మనం 230 మందిని.
రావడం జరిగింది. మీరు ఇచ్చినటువంటి విజయం ఒక గొప్ప విజయం. ఇది మరొకసారి కూటమి పాలనని మంచి ప్రభుత్వానికి ఒక సంకేతంగా, సందేశంగా ఈ అఖండ విజయాన్ని మీరు ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. అంతేకాకుండా ఈ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి గత ప్రభుత్వం చేసినటువంటి తప్పులన్నింటినీ కూడా సర్దిద్దుకుంటూ, గాడి తప్పినటువంటి వ్యవస్థలన్నింటినీ గాడిలో పెట్టుకుంటూ, చేసిన అప్పుల్ని బాధ్యత వహించి ప్రజల మీద భారం పడకూడదు, ప్రజలకి కష్టం కలగకూడదు, నష్టం కలగకూడదు అని చెప్పి రైతన్నలకి మేలు చేస్తూ, కార్మికులకి మేలు చేస్తూ, ఉద్యోగ సంఘాలకి మేలు చేస్తూ, అన్ని వర్గాలకి గతంలో చేసిన అప్పుల్ని తీర్చుకుంటూ దశల వారీగా అభివృద్ధిని ఈ రోజున ఏ రకంగా అభివృద్ధి పరచాలి, ఈ రాష్ట్రాన్ని అగ్రగామిగా ఏ రకంగా తీసుకెళ్ళాలి, ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే వనరులు ఏ రకంగా సమీకరించుకోవాలి, అమరావతిని ఏ రకంగా ఏర్పరచుకోవాలి, పోలవరం ప్రాజెక్టుని ఏ రకంగా పూర్తి చేసుకోవాలి, ఉద్యోగ అవకాశాన్ని ఏ రకంగా కల్పించాలి, ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినటువంటి హామీల్ని ఏ రకంగా నెరవేర్చాలి, అంతేకాకుండా 20 లక్షల ఉద్యోగాల్ని ఖచ్చితంగా ఇవ్వాలనే నేపథ్యంలో పరిశ్రమల్ని ఏ రకంగా ఇక్కడ నెలకొల్పబడాలి, ఆ నేపథ్యంలో పెట్టుబడులు ఏ రకంగా తీసుకురావాలని చెప్పి నిరంతరం ప్రయత్నించే పాలనని మనం చూస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారి యొక్క శ్రమ.
బాపట్ల నియోజకవర్గం బాపట్ల పట్టణంలోని వేగసేన ఫౌండేషన్ కార్యాలయం వద్ద వేగసేన ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు కార్యక్రమంలో బాపట్ల నియోజకవర్గ MLA Vegasena foundation chairman Vegasena Narendra Varmaraju పాల్గొని ముస్లిం సోదరి సోదరిమణులకి ఇఫ్తార్ విందు వడ్డించారు. అనంతరం ముందుగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు.
పల్నాడు జిల్లా నర్సరావుపేటలో గీత ఆర్ట్స్ వారి నూతన సినిమా హాల్ ప్రారంభం. పట్టణ పరిధిలోని కాసు సెంటర్లో 3 భారీ స్క్రీన్లతో థియేటర్ రేపే ప్రారంభం. మంచి సౌండ్ సిస్టమ్, అందమైన సీట్లతో పాటు మంచి రుచిగల ఫుడ్ కూడా ఇక్కడ లభిస్తుంది అని గీత ఆర్ట్స్ సంస్థ ఎండి బాబీ తెలిపారు.
అందరూ వచ్చిన తర్వాత మొత్తం అందరూ కలిసి దిగుతాం, బాగుంటుంది.
ఎల్లుండి మనం ఇవి పెట్టచ్చు. అవునా? ఎల్లుండి హడావుడిగా ఉంటుంది అందుకే. ఇది పెద్దది కొంచెం. సౌండ్ ఏనండి.
అదే సౌండ్ మొదటి రాత్రి సినిమా పెడితే మామూలుగా ఉంటుంది.
<laughs> శివానేగా హీరో.
ఈ ఫస్ట్ టైం నర్సరావుపేట పల్నాడు డిస్ట్రిక్ట్ లో ఫస్ట్ మల్టీప్లెక్స్ అండి ఇది. మన కాసు మహేష్ రెడ్డి గారి కాంప్లెక్స్ లో గీతా మల్టీప్లెక్స్ కింద మేము తీసుకుని ఫస్ట్ మల్టీప్లెక్స్ ఇది. దీనిలో ఆల్మోస్ట్ సిటీ, అర్బన్ సిటీస్ లో ఉన్న ఫెసిలిటీస్ అన్నిటితోని అన్ని ఫెసిలిటీస్ తోనే ఉందండి. ఇప్పుడు సిటీస్ లో ఉన్న మల్టీప్లెక్స్ లో ఉన్న స్టాండర్డ్స్ అన్ని ఇక్కడ కూడా ఉన్నాయి, ఈ థియేటర్స్ లో కూడా ఉన్నాయి. ఫస్ట్ టైం ఇక్కడ ఏరియాలో బార్కో లేజర్ ప్రొజెక్షన్, మూడు స్క్రీన్ కూడా laser projections, Dolby Atmos, spacious lobby, spacious washrooms తో ఈ పల్నాడులో ఉన్న ఆడియన్స్ అంతా దీన్ని బాగా ఎంజాయ్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అది ఇంకేమైనా ఉంటే మీరు అడగండి, నేను చెప్తాను. ఇది టోటల్ గా ఇది మూడు స్క్రీన్స్ అండి. టోటల్ సీట్స్ అన్ని కలిపి 700 సీటింగ్, మంచి స్పేషియస్ సీటింగ్, రెక్లైనర్స్ కూడా ఉన్నాయి. ప్రతి ఆడిటోరియంలో, మూడు ఆడిటోరియంలో రెక్లైనర్స్ ఉన్నాయి. స్పేషియస్ సీటింగ్, సిటీ లెవెల్లోనే ఉంటుంది. అన్ని కంఫర్ట్స్ ఇచ్చాం డాల్బీ అట్మాస్ తోని అన్నిట్లో.
మూవీస్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు?
సార్,
ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు మూవీస్?
ఇది రేపటి నుంచి అండి. రేపటి నుంచి Mad Square, Robin Hood, Lucifer 2, ఆ నాలుగు సినిమాలతో రేపటి నుంచి కంప్లీట్ గా స్టార్ట్ అవుతుందండి. ఈ రోజు అంతా డ్రైవ్ చేస్తున్నాం. రేపటి నుంచి కంప్లీట్ గా ఆడియన్స్ కి అవైలబిలిటీలో ఉంటాయి థియేటర్స్.
టికెట్స్ ఎలా సార్ ఆన్లైన్?
టికెట్స్ అన్ని ఆన్లైన్ అండి. డిస్ట్రిక్ట్ ఆన్లైన్, పేటిఎం వాళ్ళు సైట్ లో ఉంటది అవైలబిలిటీ స్క్రీన్స్ సంబంధించి. రేట్లు కూడా 150 rupees, recliners 295 rupees అండి. అందరు రీజనబుల్ రేట్లోనే ఉంటుంది. కొంచెం హైజెనిక్ ఫుడ్ అది కూడా మేము సొంతంగా కోక్ కానీ పాప్కార్న్ కానీ మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ తో చేస్తున్నాం. సో ఒక అంత హైజెనిక్ ఉంటుంది. రీజనబుల్ ప్రైజెస్ కూడా పెట్టే ఉంటాయి. అంటే కంఫర్టబుల్, అందరికీ అందుబాటులో ఉండే ప్రైజెస్ లోనే అమ్ముతాయి. ఇక్కడ పర్టికులర్ గా ఏంటంటే ఇది ఒక 1000 మందిని ఇలాంటి
పల్నాడు జిల్లా కారంపూడి మండలంలో నేడు జరగవలసిన కారంపూడి మండల వైస్ ఎంపీపీ ఎన్నిక వాయిదా పడిందని ఎన్నికల అధికారి డి లింగమూర్తి తెలిపారు. ఈ సందర్భంగా గురువారం మండల పరిషత్ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
ప్రాజెక్ట్ డైరెక్టర్, అదేవిధంగా ఈ మన కారంపూడి మండలానికి స్పెషల్ ఆఫీసర్గా ఉన్నాను. దాంట్లో భాగంగా ఉపాధ్యక్ష ఎన్నికకు, వైస్ ప్రెసిడెంట్ ఎన్నికకు ప్రిసైడింగ్ అధికారిగా గౌరవ కలెక్టర్, జిల్లా కలెక్టర్ గారు నియమించడం జరిగింది. దాంట్లో భాగంగా మరి సభ్యులకు ఎలక్షన్ షెడ్యూల్ ప్రకారం సభ్యులకు తెలిపిన విధంగా సభ్యులందరికీ ముందుగానే నోటీస్ ఇవ్వడం జరిగింది, ఈరోజు సమావేశం కావాలని చెప్పేసి. సో ఈరోజు ఉదయం 11 గంటలకంతా వారు హాజరు కావాలని చెప్పేసి మేము చెప్పడం జరిగింది. సో ఉదయం 10 గంటలకు మేము ఇక్కడ సమావేశం కావడం జరిగింది. మరి 11 గంటల నుంచి 12 గంటల వరకు మేము ఇక్కడ వేచి ఉండడం జరిగింది. సో గౌరవ ఎలక్షన్ కమిషనర్ వారి ఉత్తర్వుల మేరకు మరి 12 వరకు గౌరవ సభ్యులందరూ ఎవరు హాజరు కాలేదు. మరి అందువల్ల ఆ ఉత్తర్వుల మేరకు రేపటికి అనగా 28/3/2025 నోటీసులో తెలిపినటువంటి అదే పని వేళల్లో, ఈరోజు ఏదైతే తెలిపామో అదే పని వేళల్లో, అంటే రేపు ఉదయం 11 గంటలకు సభ్యులు హాజరు కావాల్సి ఉంటుంది. మేము 10కే హాజరు కావడం జరుగుతుంది మేము మాత్రం. సో ఈరోజు ఏదైతే ప్రొసీడింగ్స్ జరుగుతాయో సేమ్ అదేవిధంగా ప్రొసీడింగ్స్ రేపు జరుగుతాయి. మరి ఒకవేళ రేపు కూడా హాజరు కాలేనటువంటి పక్షంలో, మెంబర్స్ ఎవరైనా హాజరు కాలేనటువంటి పక్షంలో గౌరవ ఎలక్షన్ కమిషనర్ గారి ఉత్తర్వుల మేరకు సదరు విషయాన్ని ఎలక్షన్ కమిషనర్ వారికి తెలియజేయడం జరుగుతుంది. మరి ఆ తర్వాత ఎలక్షన్ కమిషనర్ వారి ఉత్తర్వుల మేరకు తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
అంతరించిపోతున్న కళల్ని బ్రతికించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని మండలంలోని కళాకారులు దుర్భర స్థితిలో మగ్గుతున్నారని గుమ్మడి కళాపీఠం సభ్యులు తెలిపారు. కళా ప్రదర్శన ద్వారా ప్రజాదరణ పొందగలిగారని తెలియజేస్తూ తమ సమస్యల పరిష్కారానికి విన్నవించడం జరిగింది. ఈ సందర్భంగా వారి న్యాయమైన కోరికల్ని లిఖితపూర్వకంగా తెలియచేయడం జరిగింది.
కడు దుర్భర పరిస్థితుల్లో ఉన్నటువంటి కళాకారుల్ని ఆదుకోవాలని గుమ్మడి కళాపీఠం ఆధ్వర్యంలో ఈ 5 మండలాల్లో తహసీల్దారులకి మెమోరాండంలు ఇచ్చి చివరిగా కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి పల్నాడు జిల్లా వెళ్ళి వారికి మెమోరాండాలు ఇచ్చి ఈ కళాకారులు పడుతున్నటువంటి ఇబ్బందులు తొలగించమని చెప్పని గుమ్మడి కళాపీఠం ద్వారా మేము గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజున చాలా దుర్భర పరిస్థితుల్లో బ్రతుకుతున్నారు. కనీసం కళాకారుడు చనిపోతే మట్టి చేసుకోవడానికి కూడా డబ్బులు లేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు మగ్గుతా ఉన్నారు. రకరకాల ఇబ్బందులు ఈ యొక్క సినీ ప్రపంచంలో కళాకారులు అడుగట్టిపోతా ఉన్నారు. ఈ నేపథ్యంలో మేమందరం కూడా కొన్ని కొన్ని విషయాల మీద ప్రభుత్వానికి, మంత్రివర్గానికి కూడా మెమోరాండం ఇవ్వాలని ఈ 5 మండలాల కళాకారులతోటి ఒక 100 మందితోటి ర్యాలీగా వెళ్ళాలని కూడా ఆలోచనలో ఉన్నాము. ఈ రోజున చూస్తే డీజే అనేటటువంటి ఒక ప్రక్రియ ద్వారా ఆ యొక్క శబ్ద కాలుష్యం కూడా డెసిబిల్స్ కూడా చాలా ఎక్కువగా ఉండి హార్ట్ పేషెంట్లు కానీ పిల్లలు కానీ ఇబ్బంది పడతా ఉన్నారు. రెండోది, ఆ డీజేల వలన చేతి వృత్తులు వాళ్ళకి అవకాశాలు లేకుండా పోతా ఉన్నాయి. ఈ యొక్క కడు దుర్భర పరిస్థితుల్లో ఉన్నటువంటి కళాకారుని ఆదుకోవడం కోసం మా యొక్క ప్రయత్నాలు. అలాగే ప్రతి మండలంలో కూడా కళాకారులకు కాలనీ ఉండాలనేది, ఇల్లు లేక వాళ్ళకి ప్రదర్శన లేక ఆర్థిక ఇబ్బందుల్లో మగ్గుతా ఉన్నారు. వాళ్ళ కళాకారుల కాలనీ ఏర్పాటు చేయాలని, అదేవిధంగా సాంస్కృతిక విభాగ నిధులు కళాకారులకు అందేలా చూడాలని చెప్పని మా యొక్క డిమాండ్లు. అదేవిధంగా దేవాలయాల్లో ఏదైతే ప్రభుత్వం ఆధ్వర్యంలో నడుస్తున్న దేవాలయాల్లో కైంకర్యాలకి, దేవునికి సమర్పించేటటువంటి కైంకర్యాలకి మేళతాళాలు ఈ యొక్క కళాకారులు వాడుకుంటే వాళ్ళ జీవనభృతి బాగుంటుందని, వీటన్నిటి సమస్యల మీద గౌరవనీయులైనటువంటి ఈపూరు తహసీల్దార్ గారికి మెమోరాండం ఇవ్వడానికి అటు వినుకొండ కళాకారులుగా, ఇటు ఈపూరు మండలం ఎర్రబాలెం అట్లా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.